నమస్తే అండి. నేను చెప్పాను కదా, కలగూరగంప శ్రీదేవి గారి దగ్గరికి వచ్చి మామిడికాయ పచ్చడి కత్తిపీట కత్తిపీటతో మామిడికాయ ముక్కలు కొట్టాలి. ఎంత నీట్గా ఉందంటే చెప్పులు బయట ఇడిసి కాళ్ళకున్న మట్టి తుడిసేసుకుని రావాలి. అంత బాగా ప్యాకింగ్లు చేస్తున్నారు. అసలు భలే ఉందండి. బో ఇక్కడికి రాగానే మామిడికాయ పచ్చడి వాసన అయితే గుమాయించొస్తుంది. అసలు ఎంత స్మెల్ అంటే మామిడికాయ పచ్చడి. చెప్పాగా అక్కడ ఇంగ వాసన, మామిడికాయ పచ్చడి అంత మంచి వాసన వస్తుంది. బూడిద గుమ్మడికాయ పొడి అలా ప్యా ప్యాకింగ్.
బుడ్డగా ప్యాకింగ్. ఇది ఎక్స్పోర్ట్ అనుకుంటా.
ఓకే. ఓ అల్లం వెల్లుల్లిపాయ మెంతిపిండి,
వీళ్ళందరూ పంపించేసాం.
తెలంగాణ ఆవకాయ అంట. తెలంగాణ ఆవకాయ ఇట్లా ఇట్లా డేట్లు వేసారండి. అది కాదు, ఇంత పచ్చళ్ళు మన అందరి కోసమేనండి. నిజంగా ఆ గుమ్మాలకు పైకి వచ్చింది మామిడికాయ వాసన. మన ఇంట్లో పట్టినట్టే ఉంది. మన ఇంట్లో మనం ఎంత శుభ్రంగా చేసుకుంటామో అంతకంటే నీట్గా పెట్టారు. గ్రేట్ శ్రీదేవి గారు. గ్రే ఏదో నేను తమాషాకి మామిడికాయ ముక్కలు కొడతానంటమేంటి, నన్ను పిలిచి భోజనానికి రమ్మని ఇంట్లో ఎన్ని వెరైటీస్ చేసి మామిడికాయ ముక్కలు కొట్టడానికి ఇదిగోండి నాకు మామిడికాయలు పీట రెడీ చేశారు. ఎంత హ్యాపీగా ఉందంటే ఫుల్ హ్యాపీగా ఉంది. ఈ మామిడికాయ కత్తిపీట ఎప్పటి నుంచో ఇది ఎందుకు అంటే అబ్బాయిలారా, మీ అందరికీ చెబుతున్న అమ్మాయిలారా, మీ మదర్ మీకు మామిడికాయ పచ్చడి కొట్టాలి అంటే ఈ కత్తిపీట ఉండాలి. ఇది ప్రమోషన్ వీడియో కాదు. ఎందుకు అంటే మనం మామిడికాయలు కొని అక్కడ నీళ్ళల్లో వేసి గుడ్డ పట్టుకెళ్ళి తుడిసి మనం అక్కడ కొట్టించి అంత నీట్నెస్ అవన్నిటికంటే మన మామిడికాయ కత్తిపీట ఉంటే మనమే కొట్టుకోవచ్చు. మేము చెప్పాంగా, మా అమ్మమ్మ ఇంటి ఆ రోజుల నుంచి మా ఇంట్లో మామిడికాయ కత్తిపీట ఉంది, కానీ ఈ కత్తిపీట కాదు. అందుకే ఈ కత్తిపీట మీద మామిడికాయ ముక్కలు కొడతానికి వచ్చాను. కూర్చుంటున్నాను, కూర్చుని మామిడికాయ ముక్కలు కొడతా.
మనం ఇంట్లో ఎలా చేసుకుంటాం, స్నానం చేసి ముక్కలు కొడతాం అంతా. అమ్మా ఇటు చూడండి అసలు డిప్పలు డిప్పలు.
ఎంత కోల్డ్ ప్రెస్ ఆయిల్
ఇవన్నీ కోల్డ్ ప్రెస్ ఆయిల్స్ అంట, చూపిస్తాను. ఇదిగోండి ముక్క చూడండి ఎంత బాగా కొట్టారో, పెద్ద ముక్కే, మనం ఇంట్లో చేసుకున్నట్టే ఉంది, పెద్ద ముక్కలే. ఇదిగోండి ఇవన్నీ ఆయిల్స్ అండి. మాకు తెలియదు శ్రీదేవి జీడి వేస్తారని.
జీడి వేయాలి.
ఇదిగోండి వెల్లుల్లిపాయలు ఇలా ఒలిసే మిషన్ కూడా,
ఇలా అన్ని మిషన్ హోల్సేల్ మిషన్ ఉంది.
వెల్లుల్లిపాయలు ఒలిసే మిషన్ ఉంది.
ఇది ఒకసారి ఓపెన్ చేయరా? ఇగో ఇది రండి.
ఏమండి తెలంగాణ స్టైల్ ఆవకాయి నూనె కాస్తారంట, ఆంధ్ర స్టైల్లో నూనె కాయం, పచ్చి నూనె పోస్తాం. తెలంగాణకి ఆంధ్రాకి డిఫరెన్స్ ఉంది ఆవకాయ పచ్చడిలో. అల్లం వెల్లుల్లి వేసి పడతారు, ఇట్లా నూనె కాసి చల్లారుస్తారంట.
కాచి చల్లగా కోల్డ్ ప్రెస్ ఆయిల్స్.
ఇదిగో రండి, జీలకర్ర వేశారు శ్రీదేవి.
ఆవాలు జీలకర్ర తాలింపుతో వేస్తాం.
ఓహో, వీళ్ళు ఆవాలు జీలకర్ర తాలింపు అంటండి.
తాలింపు వేసి చల్లగా చేయాలి. అలా అట్లా ఇంకా టైం ఉండదని అంత చల్లగా చేసి పెట్టేస్తారు.
ఓకే
ఇక గబగబ కలిపేస్తాం.
ఓకే ఓకే ఓకే. మేము మా సైడ్ అయితే మేము నూనె కాయం, ఓన్లీ మాగాయికి మట్టికి కాస్తాము.
మా నూనె ఇదంతా పచ్చి నూనె
ఏమండి చూసారా అండి, ఒక పక్క పక్కన ఉన్న రాష్ట్రాల్లోనే ఎన్ని రకాల పచ్చళ్ళు, ఎంత అందరూ నీట్గా చేతులు కడుక్కున్నారు, తలకు క్యాప్లు వేసుకున్నారు, అసలు ఎక్కడ ఒక్కళ్ళు చెప్పులు వేసుకోలేదు, మట్టి లేదు.
పెట్టి
ఇది మీకు పదే పదే చెబుతున్నా, నా సంతోషం కోసం నేను వచ్చాను, ఇది ప్రమోషన్ వీడియో కాదు, మీరేమనుకోవద్దు నన్ను. రండి, మామిడికాయ ముక్కలు కొడటానికి వచ్చాను, వచ్చి వీళ్ళు పచ్చడి కలిపితే నేను కూడా చెయ్యేస్తా. ఇది నాటుకాయలండి శ్రీదేవి గారు, ఇచ్చేస్తాంలే మీ మిషన్ మీకే.
మీ మిషన్ మీకు ఇచ్చేస్తాంలే. మీరు పని చేసుకోండి, మనకి లేట్
ఇది ఏమండి శ్రీదేవి గారు, శ్రీదేవి ఇది ఫస్ట్ మీరు ముచ్చికి తీరా, మీరు ఇంతే.
ఏం తీయం మా తెలంగాణలో అంతే.
మా సైడ్ ఏంటంటే తెలంగాణలో ఇంతేనంట, ఆంధ్రాలో అయితే మేము ఇది తెసి నీళ్ళలో వేస్తా.
తీశారు వీళ్ళందరూ తీశారు. మీరు తీశారు అన్నీ ఆంధ్ర యొక్క తీశారు,
ఓహో, ఇది మనం మనం తెలంగాణ ఆవకాయ అంటండి, ఇది తెలంగాణ పద్ధతిలోనే పడదాం.
ఆంధ్ర ఆవకాయకు తీశారు.
ఆంధ్ర ఆవకాయ ఓ ఎట్లా కట్ చేస్తారు మీరు ఫస్ట్ చూపించండి.
పెట్టండి, వాళ్ళని చూపించండి.
ఓహో, రెండు ముక్కలు చేస్తున్నారు. ఓకే, రెండు. నిజంగా నాకు లాస్ట్ ఇయరే శ్రీదేవి నువ్వు సూపర్గా కత్తిపీట ఆర్డర్ చేసావు అంటే నీకు పంపిస్తానంటే నాకు వద్దన్న, ఎందుకంటే మన ఇంట్లో వేరే కత్తిపీట ఉంది. ఇది కొడతానికి వచ్చాను, తీస్తా తీస్తా.
ఏమండోయ్ సూపర్ అండి, ఎన్నైనా కట్ చేసేయచ్చు. ఉండండి టపా టపా కట్ చేద్దాం. ఎప్పుడైనా మనం వంట చేస్తే ఫటాఫట్ అన్నట్టు.
కింద పెట్టేసేయండి, మంచిగా పెట్టేసేయండి కింద. ఇట్లా ఆహా, ఇట్లా వదిలేసేయండి మీరు ఇక అంతే.
ఓహో, వెనక్కి అనాలంట.
ఆ, ఎంత ఇక్కడ రండి, కొందరు క్లీన్ చేసేటోళ్ళు ముక్కలు ఇక్కడ వేసుకొని క్లీన్ చేయండి.
ఎంత ఈజీగా ఉందో నిజంగా,
ముక్కలు తెచ్చుకోండి క్లీన్ చేయడానికి. అయిపోయినాయా?
సూపర్గా ఉందండి, చాలా ఈజీగా ఉందండి. పెద్ద కాయలు కూడా పడతాయంట. శ్రీదేవి మాడిఫికేషన్ చేయించిందంట. జలాలు, మనం జలాలు పట్టుకుంటాం కదా, చాలా బాగుందండి నిజంగా. ఏమండి ఈమె ఈమె ఐడియాలు మట్టికి మామూలు ఐడియాలు కాదు నిజంగా. ఎందుకంటే ఒకటని కాదు, చిన్నప్పుడు ఆ బాల్యంలో మనం పల్లెటూరుల్లో ఉన్న వాళ్ళకే తెలుస్తుంది ఇవన్నీ. నిజంగా మీ పేరెంట్స్కి మీరు ఏదైనా ఇవ్వాలి, మీ ఇంట్లో మామిడికాయ పచ్చడి అంటే కత్తిపీట చాలా కష్టం కోస్తాం. తప్పకుండా పిల్లలారా ఏమనుకోవద్దు, అమ్మకి గిఫ్ట్గా పట్టుకెళ్ళి ఇవ్వండి, ఇదే నేను చెబుతున్నా. అసలు సూపర్గా దిగుతుందండి.
అంతే.
టెంకి కూడా ముదురుగా ఉంది, టెంకి కూడా. ఇదిగోండి లేతకాయలు కాదు. శ్రీదేవి ఎన్ని ముక్కలు కోస్తారు మీరు వీటిని?
మూడా?
రెండేనా? అమ్మ వీళ్ళ దగ్గర పచ్చ
మూడేమో, ఇది పెద్దగా ఉంది, మూడు ఉంది కదా.
మూడు ఎట్టకొస్తున్నారు చూపించండి.
చూపితల్లి అది
మూడు ఎట్టకొస్తున్నారు చూద్దాం, ఉండండి ఎట్లా కొస్తుందో.
వచ్చినట్టు అంతే.
అదే మూడు వచ్చినట్టు అర్థమైంది. ఎట్టయినా ఫస్ట్ చూడాలి కదా. ఓకే, అబ్బో ఇట్లా కొట్టాలి శ్రీదేవి, ఇట్లానా అటేపా?
ఆ, ఇదే ఇదే కరెక్ట్, వాళ్ళకి తెలియదు ఇదే కరెక్ట్.
ఇటే కరెక్టా? ఏముండో దీనికి కూడా టెక్నిక్ ఉందంట శ్రీదేవి గారు చెబుతున్నారు. ఇప్పుడు శ్రీదేవి
ఇది ఎట్లా కొట్టవచ్చు, టెంక కట్ చేయకుండా ఇట్లా మంచిగా.
ఇది ఎట్లయినా కొట్టచ్చు. ఓకే,
చెయ్యి జాగ్రత్త,
జాగ్రత్త, జాగ్రత్తగానే ఉంటా. ఇక మాటలు లేవు, కటింగ్ చూడండి కాసేపు.
ఏం కాదు చెయ్యి, ఏం కాదు.
చాలా బ్రహ్మాండంగా ఉంది కత్తిపీట.
రివర్స్ అది ఈజీ వాళ్ళకి, అది జరగదు మనకు.
రివర్సే కరెక్ట్.
రివర్స్ కరెక్ట్ అది.
అబ్బో మామిడికాయ పచ్చడి నేనే పట్టిస్తా అందరికీ.
చెయ్యి చెయ్యి ఫింగర్.
అది ఫస్ట్ పెట్టుకుంటాం ఈజీగా ఉందండి.
కలెక్షన్ చేసేసుకున్నారు. ఒక పాప నాకు ఇచ్చింది కత్తిపేట, ఫస్ట్ టైం కొడుతున్నానని. చాలా ఈజీగా ఉంది శ్రీదేవి. ఇదిగో నడువు నొప్పి మూలన కాలు నొప్పి మూలన నేను సరిగ్గా కూర్చోలేకపోయాను. ఎటైనా కొట్టచ్చు, కాకపోతే శ్రీదేవి చెప్పినట్టు ఇట్లా అయితే ఈజీగా ఉంది,
నువ్వుల పొడి ఉందా? నువ్వుల పొడి ఉందా? పెట్టు.
చాలా ఈజీగా ఉంది కత్తిపేట మట్టుకి, చాలా ఈజీగా ఉంది.
హ్మ్.
అబ్బో లేడీస్ హ్యాపీగా పట్టేస్తారు.
ఇది ఇటు రాదు. ఏమున్నా ఇంట్లోనే కూర్చుంటారు కాబట్టి చేయి కట్ చేస్తారనేది రాదు కూడా రాదనమాట.
రాదు రాదు.
అది చాలా ప్రాబ్లమ్ అయింది లాస్ట్ టైం. అది ఇట్లా ఒరిగేది, ఇటు వచ్చి కూర్చునేది అనమాట. అది ఈ సిస్టమ్ లేదు దానికి, ఒక ఒక రకమైన డిఫరెంట్ సిస్టమ్ ఉండింది.
ఓకే, అసలు ఈజీగా ఉందండి, చాలా బాగుంది శ్రీదేవి.
ఇది మనం పా మొండిపోయినా ఆ ఊర్లలో ఉంటారు కదా వాళ్ళు చాకులు బట్టల దగ్గర చేసుకుంటే సరిపోద్ది.
చాకులు పట్టేవాళ్ళు. ఓకే
ఇప్పుడు మనకేమో సూపర్ మార్కెట్స్లో దీన్ని షార్ప్ చేసేది ఒకటి దొరుకుతుంది, అది తెచ్చి ఇట్లా రుద్దుకోవచ్చు.
ఓకే, ఆకురాయి నాటుకాయ పడుతుంది శ్రీదేవి. మనం ఈ తీయక్కర్లా, మనం ఏదో తీయపోయినా కూడా ఇట్లా కొట్టేయచ్చు.
అదే వచ్చేస్తుంది.
చిన్నకాయ కొడుతున్నా, టెంకి కూడా బాగా ముదిరిపోయింది. వీళ్ళంట నాటుకాయ పడతారంట. మన సైడ్ ఏం చేస్తామంటే జలాలు రసాలు పడతారు ఎక్కువ, కొత్తపల్లి కొబ్బరి అంటారు. తెలంగాణ సైడు శ్రీదేవి ఎక్కడికో ఎతికి నాటుకాయలు తెప్పించి పడుతుందంట పచ్చడి. నిజంగా మీ అందరూ
ఊర్లలో కారంకాయల చెట్టు అని సపరేట్ ఉంటుంది కదా, ఆ పండు తినలేము, పుల్లగా ఉంటుంది నిజానికి.
ఆహా ఇదిగోండి అంత గట్టిదో టెంకి. అమ్మా భలే. కాలు ఏం చేయాలంటే మనం ఇక్కడ దీని మీద పెట్టుకుంటూ
దీని మీద పెట్టాలి, ఈల కత్తి ఈలపీట మీద పెట్టినట్టు పెట్టుకోవాలి,
పెట్టుకోవాలి అంతే. ఇట్లా పెట్టుకుంటే ఇంకా ఈజీ అంటుంది శ్రీదేవి.
వెనక నుంచి పెట్టాలి, అది ట్రిక్. అది చూడండి.
వెనక నుంచే కరెక్ట్. ఫస్ట్ ఫస్ట్ ఏం చేస్తానంటే రెండు రెండు కొట్టేస్తున్నా. కరెక్ట్. శ్రీదేవి అందించి శ్రీదేవి గబగబ కొడదాం. తీ తీసుకో, మీరేమో ముక్కలు చేయండి, నేనేమో రెండు ముక్కలు చేసేస్తా.
తీసుకోండి పిల్ల, మీరు తీసుకోండి, కానివ్వండి మీరు కానివ్వండి. మా కాయలు తీసుకోండి తల్లి, ఇంకున్నాయా? ఇవేనా? అయిపోయినాయా మొత్తం?
ఇక్కడ జరిగినా కూడా ఇక్కడే సెట్ అవుతుంది, సెట్ అవుతుంది.
అక్కడే సెట్ అవుతుంది, అది బయటికి రాదు.
అవును, ఇక్కడే సెట్ అవుతుంది చూసారా?
కూర్చుంటా. లాస్ట్ టైం ఏంటంటే ఇది ఇది వచ్చి ఇక్కడ కూర్చునేది, అక్కడ పోయేది.
ఆహా, ఓకే.
అది సెట్ అలా కుదరదని మళ్ళీ దాన్ని సెట్ చేయించామన్నమాట.
కానీ కదలట్లేదండి. ఇంకోటి, నేనేదో తమాషాకి ఇషా ఫౌండేషన్కి మేము మెడిటేషన్కి వెళ్ళినప్పుడు అంటవేంటి శ్రీదేవి నన్ను పిలువ అంటవేంటి, నన్ను పిలిచి వాళ్ళ కళ్యాణ్ గారు వాళ్ళందరూ పని మానేసి గాయత్రి చిన్ని అందరినీ కలిశానండి. నాకు చాలా హ్యాపీగా ఉంది ఇట్లా కొడతంటే. చెప్పాను కదా, ఇది ఇది కొనకూడదు, నేను కొనలేదని కాదు, సరదాగా సంతోషంగా మన శ్రీదేవి ఇంత పచ్చడి ఇట్లా పడుతుంటే మన అనుకుని మన పిన్ని బాబాయిల దగ్గరికి ఎట్లా వెళ్తామో నేను శ్రీదేవి దగ్గరికి అట్లా వచ్చా ఈరోజు. నిజంగా చాలా చాలా హ్యాపీగా ఉంది. శ్రీదేవి మన్నేమి వీడియో చేయమని చెప్పదు, మా ఏది ప్రమోషన్ చేయమని చెప్పదు. నేను ప్రేమతో శ్రీదేవి దగ్గరికి వచ్చా. నాలుగేళ్ల నుంచి పిలుస్తుంది, ఇవాళే వచ్చా. నర్సరీ కూడా ఓపెనింగ్ రాలేపోయా, శ్రీమంత్ పెళ్ళి వచ్చింది ఆ రోజున. ఆవపిండి జల్లించకపోతే నేను చెప్పే శ్రీదేవితో కలర్ రాదు, ఎందుకంటే నేను చాలామంది చూస్తున్నా, నాకు పచ్చడి ఆవుపిండి మెత్తటి జల్లిడితోనే జల్లించాలి. మీ ఇష్టం, మీరు ఏది ఎట్లయినా పట్టుకోండి, కానీ ఆవుపిండి ఫ్రెష్గా ఎండబెట్టి ఏ రోజు పట్టుకునేటప్పుడు ఆవుపిండి ఆ రోజు పట్టుకుంటేనే వాసన బాగుంటుంది. వీళ్ళ బట్టే పచ్చడి గేటు కాడికి వచ్చింది వాసన. నాకు శ్రీదేవి అన్నంలో పచ్చళ్ళు పెట్టలేదు, ఎందుకంటే ఆ వండిన కూరలన్నీ టేస్ట్ చూడమంది. పచ్చళ్ళేమో ఇంకో రోజు ఇంకో రోజు చూస్తా. చాలా బాగుంది.
అది వద్దమ్మా,
ఇదిగో ఇట్లా పండిని తీసేస్తున్నారు, ఇట్లా పండిని తీసేస్తున్నారు.
తీసేసే అదే.
చూశారుగా మామిడికాయలు పచ్చడి, మామిడికాయలు ఎట్టయితే కొట్టాను. కత్తిపేట మట్టికి బ్రహ్మాండంగా ఉంది. కత్తిపేట ఒకవేళ మీరు తీసుకుంటే పచ్చడి పట్టినాక మంచిగా క్లాత్ చుట్టేసి చిన్నపిల్లలు ఉంటే పైన పెట్టేసేయండి, ఎందుకంటే ఇది ఇట్లా కట్టేసేస్తే ఇక రాదు. చాలా బాగుంది శ్రీదేవి. ఇది కూడా బరువు కూడా లేదు, లైట్ వెయిటే. ఈ ఐడియా చాలా బాగుంది. ఈ ఐడియా ఎంత ఈజీగా ఉందండి.
ఇది లాస్ట్ ఇయర్ది కదా, పాతది కదా.
ఏమండి కూరగాయలు కోసినట్టే కోసేస్తున్నారండి పరా పరా అంటే అసలు. ఒక ముక్క ఇవ్వండి, నేను చూస్తా ఎంత పుల్లగా ఉందో.
అక్కడ ఉన్నాయి పుల్లగా, నిన్న మొన్నటి అయితే ఉన్నాయి.
అమ్మో బాగా పులుపు ఇది.
నిన్నటి మొన్నటి ఇంకా పుల్లగా ఉన్నాయి.
ఈ పచ్చడి శ్రీదేవి సూపర్గా ఉంటుంది. శ్రీదేవి పచ్చడి
సంవత్సరమైనా ఇది అవ్వదు, సంవత్సరమైనా గట్టిగా ఉంటుంది కాయ.
ఎక్కడి నుంచి తెప్పించే శ్రీదేవి కాయలు? మాకు మనం అడగకూడదు,
ఇది మార్కెట్లో, బట్ రేపు మహబూబ్ నగర్ నుంచి వస్తాయి నాటకాయలు.
నాటుకాయలే.
నాటకాయలు అంటే అవి యాభై ఏళ్ళు అరవై ఏళ్ళ చెట్టు ఉండాలి, అంతేగాని మనోళ్ళు తీసుకుపోయి పెట్టి పదేళ్ళ మూడేళ్ళకి కాసే చెట్టు కాదు.
ఆహా, ఇది పీసు లేదు, పీసు లేదు. పీసు ఉంటే కొంచెం మేము పీసు ఇష్ట ఇష్టపడం.
వస్తుంది, ఇంకా పీస్ వస్తుంది, నార ఇంకా రావాలి.
ఆహా, మీకు మీ సైడ్, మా సైడ్ ఏమో మేము జలాలు పట్టుకుంటాం.
ఎంత నారు ఉంటే అంత మంచిది.
జలాలు మాకెందుకు పీసు లేకుండా ఉంటే ఏమని చెప్పాను కదా, ఒక్కొక్కరు ఒక్కొక్క కొలత, నాలుగు ఒకటి వేసుకుంటారు, నాలుగు ముక్కలు అయితే ఒక్కొక్కటి వేస్తారు, ఆరుకి ఒకటి వేస్తారు, మేమైతే ఎనిమిదికి ఒకటి మా లెక్క.
కొంచెము ఎక్కువ అది ఉంటుంది. ఇది మాది కిలోల లెక్కన ఇరవై కిలోల ముక్కలకి ఏంది అంతే.
అది ఈ శ్రీదేవి గారి లెక్క అట్లా అంట. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైలు. తెలంగాణది అల్లమును వెల్లుల్లిపాయ వేసి పడతారు,
ఇవాళ మీతో ఒక స్పెషల్ నీళ్ళతో ఆవకాయ పట్టిస్తారండి.
నీళ్ళతో ఆవకాయ అంటండి. చూద్దాం, చూడలే ఎన్ని ముక్కలు ఎట్లా కొట్టారో చూడండి, నేను ముట్టుకోవట్లేదు. ఇదండి ఎప్పుడు బాగా
మీరు నువ్వుల ఆవకాయ పడతారా? రెండు నీళ్ళు పోసే నీళ్ళు పోసి నువ్వులతో ఉంటుంది, నీళ్ళు పోసి మిరపొడితో మిరపొడి పట్టండి లేకపోతే.
నేను మంచిలు తాగమని ఇస్తున్నారా? చెప్తున్నారు తాగమని.
అయ్యయ్యో
ఇది చాలా పెద్ద పరిశ్రమలాగా ఉంది, ఎందుకంటే ఎంతమందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నారు శ్రీదేవి గారు. ఇది చాలా చాలా, నేను ఫస్ట్ టైం ఎప్పుడు ఇలా పెద్ద యూనిట్కి వచ్చి పచ్చళ్ళు పట్టలేదు, చూడలేదు నేను. నాకు కూడా ఇలా పచ్చడి పడతాం, నీళ్ళ ఆవకాయ పచ్చడి అస్సలు చూడలేదు, శ్రీదేవి దగ్గరే చూశాను. వాళ్ళ మనతో నీళ్ళ ఆవకాయ పచ్చడి ఇరవై కిలోల ముక్కలు పడుతున్నా, ఎలా ఉందో చూద్దాం రండి. శ్రీదేవి చెబుతుంది మనకి. ఇంకోటి, ఇంతమందికి ఎంప్లాయ్మెంట్, అందరూ హ్యాపీగా నవ్వుతా, ఎంత పరిశుభ్రతగా ఉందంటే ప్రతిదీ టవల్లు ఇస్తున్నారు, ఉతికిన టవల్లో. మన చెమట కానీ మన ఏ చేతులు శుభ్రంగా కడుక్కోమన్నారు, ఇక్కడి నుంచి ఇక్కడ దాకా కడుక్కోమన్నారు, ఇక్కడి నుంచి ఇక్కడ దాకా కడుక్కున్నా. ఎంత శుభ్రంగా ఉందంటే నిజంగా మీరే చూద్దరు కానీ ఒకసారి అటు చూడండి. అసలు ఇంక వచ్చే సంవత్సరం ఇది ఇంకా పెద్దది ఇండస్ట్రీ అవుతుందంటండి, అంత కరెంటుతో వస్తాయంట. మళ్ళీ మరలా వచ్చే సంవత్సరం వచ్చి మరలా తప్పకుండా నేను మరలా వచ్చి పచ్చడి కలుపుతా. ఓకే శ్రీదేవి రండి, మాకు కొంచెం హెల్ప్ చేయాలి. ఇరవై కిలోల ముక్కలంటే మేము మొయ్యలేం కదా. ఎత్తండి పైకెత్తిపోయింది.
తీసుకో, నువ్వు తీసుకో కింద.
పెద్ద చెంచా వేసేసాయి.
నన్ను చేత్తో కూడా ముట్టుకొని అట్లా.
మిరపొడి మిరపపొడి వేసి మెల్లిగా మెల్లిగా.
ఇదిగోండి మిరప్పొడి అండి,
అటు ఫ్యాన్ అటు ఉంది, ఫ్యాన్ అటు ఉంది.
ఇటు నేను పోస్తా. ఇరవై కిలోల ముక్కలండి. ఇక వాళ్ళ కొలతలు ఎట్లాగా అనేది మనకు తెలీదు. ఇదిగోండి ఉప్పు వేసేయండి, కారం ఉప్పు వేసారు. ఇప్పుడు కారం ఉప్పు, ఇదేంటండి మెంతిపిండి వేయండి.
మెంతి పొడి,
వెల్లుల్లిపాయలు వలిసే మిషన్ కూడా ఉంది చూడండి, ఎన్ని వెల్లుల్లిపాయలు వేస్తున్నారు. మెంతిపిండి వేయించి కొట్టినట్టున్నారు, మంచి వాసన వచ్చిందండి. పచ్చి మెంతుల పిండి వాస్తున్నారు చాలామంది, చూశాను నేను. ఈ మెంతులు కొంచెం వేయించుకుంటేనే ఇంత మంచి వాసన వస్తుంది. ఇదేంటండి జీలకర్ర అంటండి, మనం వెయ్యము, మేము వెయ్యం.
జీలకర్ర జీలకర్ర తెలంగాణలో వేస్తాం.
తెలంగాణలో వేస్తారంట, మన మనం వెయ్యం.
ప్లస్ ఇరవై ము ఇరవై కిలోల ముక్కలకు ఇది జస్ట్ తాలింపు పెట్టుకున్నాము. కోల్డ్ ప్రెస్ ఆయిల్,
జీలకర్ర, ఆవాలు, జీలకర్ర.
ఆవాలు, జీలకర్ర
ఇది ఫస్ట్ నేను శ్రీదేవి గారు నువ్వు మన నీళ్ళ ఆవకాయి ఫస్ట్ ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ చూసాం. ఈమె ఈమె పెట్టిన యూట్యూబ్లో లేని వీడియో ఫస్ట్ వీడియో వైరల్ అయింది.
అంతే.
శ్రీదేవి గారు చాలామందికి తెలుసు.
ఇది
దీంట్లో సీక్రెట్ నాకు తెలుసు. ఆమె చెప్పారు నీళ్ళ ఆవకాయకి సున్నం వేయాలని చెప్పారు, అదే సీక్రెట్. చాలామంది పడుతున్నారు. ఇదిగోండి పసుపు,
మీరు ఇది పసుపు అందులో వేయాల్సినంత పసుపు ఇందులో.
అసలు సీక్రెట్ ఇదేనండి సున్నం. కానీ నీళ్ళ మనం మామిడికాయలు తడిపితేనే పాడైపోతాయో అని భయపడే మనం నీళ్ళ ఆవకాయ నేను ఫస్ట్ టైం శ్రీదేవి దగ్గరే చూశాను. ఎప్పుడు పద్మండి మొక్కలు ఇయే కదా, ఇట్లా ఎప్పుడు బయటికి రాలేదు. ఇలా ఫస్ట్ టైం బయటకు వచ్చి నేను వాళ్ళ శ్రీదేవి గారి మామిడికాయ పచ్చడి యూనిట్ ఒకటి కాదు ఎన్ని రకాల పచ్చళ్ళు పడుతున్నారు. మాగాయ పచ్చడి ఒకటేంటి అసలు, ఇవన్నీ టేస్ట్ చూడాలంటే ఇగో ఈసారి పచ్చళ్ళే ఇస్తరాకులో అన్నం పెట్టుకుంటాం, పచ్చళ్ళు టేస్ట్ చూస్తానికి వస్తాం మళ్ళీ. పసుపు సున్నం కలిపితే మనకు తెలుస్తుందిగా, ఎర్రగా అయిపోతుంది అంతేగా శ్రీదేవి, మంచి కలర్ వచ్చేస్తుంది. ఇరవై లీటర్ ఇరవై కిలోల ముక్కలకి ఎన్ని నీళ్ళు పోస్తారు శ్రీదేవి? దానికి లెక్కేనా?
నిన్న ఎన్ని కిలోటా? Ten litres. Oil ఎంత పడుతుంది అంత మినిమం.
ఆహా, చూసారా సున్నము పసుపు కలిపితే ఎట్లా రెడ్ కలర్ అయిపోతుందో.
అయితే ఈ రెడ్ కలర్ దీంట్లో ఇట్లనే ఉండదు మామూలుగా. ఇప్పుడు నువ్వుల ఆవకాయ పడతాం కదా, గ్రీన్ కలర్ కూడా వస్తుంది.
ఆహా
దీంతోనే కలర్ ఏం రాదు,
ఓకే. ఎందుకు ఇప్పుడు సున్నం ప్రిజర్వేటివా శ్రీదేవి?
అంతే ప్రిజర్వేటివ్ దీన్ని.
సున్నము ప్రిజర్వేటివ్ నీళ్ళ ఆవకాయకి. నూనె ఎట్లా మా ఆవకాయకి ప్రిజర్వేటివ్గా ఉపయోగపడుతుందో సున్నం ప్రిజర్వేటివ్. గెరిట్లు వేయండి అమ్మా, ఎందుకు నుంచుని కలుపుతా?
వాళ్ళు వాళ్ళు కలుపుతారు, మీరు చూడండి అంతే. ఆహా, రాదు రాదు, చేత కాదు, చాలా లే
ఇవ్వండి చూద్దాం, కలుపుదాం. ఫస్ట్ నీళ్ళు పోసేస్తున్నారు. ఏమండి, ఈ పచ్చడి తెప్పించుకుని టేస్ట్ చేసిన వాళ్ళు మనకి కామెంట్ రాయండి,
కలుపు
ఎంత బాగా చేస్తున్నారండి. కలర్ కూడా బాగుందండి, కారం.
కొంచెం జాగ్రత్త.
ఇది బా ఇది పెద్ద ప్రాజెక్టే. అటు ఇగో చూడండి గెరిట్లు చూడండి ఎట్లా ఉన్నాయి, ఎంత పెద్ద పెద్ద గెరిట్లు.
నీళ్ళు
ఎన్ని రోజులు ఇది ఊరాలు Sridevi?
Three days three days చూసి సేమ్, ఏం తేడా లేదు.
same.
త్రీ డేస్ పోయి కింద కింద
ఇటు నాకు ఇటు నేను పోస్తా నీళ్ళు.
అయ్యో నీళ్ళు నీళ్ళు కలపండి కలపండి.
ఇప్పుడు ఎన్ని పోసేయాలా?
కొన్ని సగం ఆపండి, సగం ఆపండి, చూసి మళ్ళీ వద్దు. పోయి పోయి ఘాట్ వచ్చేస్తుంది ఇట్లా.
పట్టుకోండి అమ్మా.
ఇదిగోండి ఇప్పుడు ఇది వేయండి. నీళ్ళు ఇక్కడ పెడతాను, మొత్తం ఇట్లా పట్టేటట్టు వేసి
పసుపు సున్నము నీళ్ళు, పసుపు సున్నం నీళ్ళు.
సున్నం
ఇది నేను ఎప్పుడు చూడలేదు, చూడని పచ్చడి కలిపిస్తున్నారు.
సరిపోతాయి నీళ్ళు.
ఇంకా సరిపోతాయంట నీళ్ళు రేపొద్దునకి, ఇంకా ఊటొచ్చి.
ఊట వస్తుంది, ఆ పులుపు దిగి మంచి ఊట వస్తుంది.
ఇది శ్రీదేవి స్పెషల్ అనే చెప్పొచ్చు. ఈ నీళ్ళు పోసి ఇక ఫైనల్ అండి, ఇక అయిపోయింది.
ఘాట్ ఎలా ఇప్పుడు స్మెల్ ఎలా వస్తుంది చెప్పండి. ఇప్పుడు
అందు మంచి వాసన అండి, ఇక అసలు సూపర్ వాసన వస్తుంది అన్నీ.
నెయ్యికి పెరుగుకు ఈ పచ్చడి తప్ప వేరే పచ్చడి కాంబినేషనే కాదు. ఎందుకంటే మనం జనరల్గా ఆవకాయ అవన్నీ నూనె ఉంటుంది కదా ఆల్రెడీ, మళ్ళీ నెయ్యి పోస్తాం కదా, ఆ టేస్ట్ వేరే. ఇందులో నూనె ఉండదు కదా, అసలు నెయ్యి వేసినప్పుడు దాని టేస్ట్ ఇంకోలాగా ఉంటుంది. పెరుగన్నానికి ఇంకా అల్టిమేట్ టేస్ట్ అనమాట ఇది.
ఓకే
మళ్ళీ మేము తెలంగాణ స్టైల్ అంటే అల్లం వెల్లిపాయ పచ్చడి ఉంటుంది కదా, అది పెరుగుకు నెయ్యికి సూట్ అవ్వదు, అది డైరెక్ట్గా తినాలి
ఓకే, ఇది ఓన్లీ పెరుగన్నం తిని ఈ మంచిగా తినాలనుకున్న వాళ్ళకి పెరుగన్నానికి కాంబినేషన్ అయితే సూపర్ అంటండి.
మంచిగా నెయ్యి పెరుగు
నేనైతే ఎప్పుడు టేస్ట్ చేయలేదు.
చాలా ఇంకొంచెం వద్దు.
కదా!
నేను టేస్ట్ కూడా చూడలేదు, చూద్దాం ఇప్పుడు శ్రీదేవి దగ్గర పాత పచ్చడి ఉంటే కొంచెం టేస్ట్ చూద్దాం.
పాత పచ్చడి అన్నీ ఆర్ఫనేజ్‌కెళ్ళిపోతున్నాయి.
ఆహా ఓకే, అయిపోయినాయి అంట మళ్ళీ.
క్లియర్. పాత పచ్చళ్ళన్నీ ఆర్ఫనేజ్‌కు పంపించేస్తున్నామండి. వేరు వేరు ఆర్ఫనేజెస్‌లకు.
ఓకే అమ్మాయి. శ్రీదేవి చాలా సైలెంట్గా మనకు చెప్పకుండా చాలా హెల్ప్ చేస్తుంది.
హెల్ప్ ఏం కాదు.
అవన్నీ హెల్ప్ అనేం కాదు, ఎంతమందికి ఎన్ని పంపిస్తుందో.
డన్.
డన్ అయిపోయిందంట.
ఇలా ఉండాలి. అక్కడక్కడ ముందు సార్‌ది ఇంపార్టెంట్ మనకు.
ఆగండి, ఉండు. ఇగోండి చూశారుగా నీళ్ళ ఆవకాయ మనం కూడా పట్టేసాం. పద్మాంటి కూడా నీళ్ళ ఆవకాయ పట్టింది. ఎంత పచ్చడి అవకాశాన్ని కల్పించిన శ్రీదేవికి thank you.
వచ్చినందుకు మీకు thanks. ఇది కొంచెం
అది కాదు, ఇంత పచ్చడి మరి కలుపుతూ అంటే నాకు చాలా సంతోషంగా ఉంది.
కాదు, చేత్తోని కలుపుదాం అన్నారు. చేతి చేతులు పెట్టొద్దని చెప్పాను ఫస్ట్.
చేతులు పెట్టకూడదంట, మనకు తెలీదు. అంతా వీళ్ళంతా మొత్తం నీట్గా చేస్తున్నారు. నేను కూడా ఫస్ట్ టైం చూశాను ఇలా పచ్చడి పడతాం. శ్రీదేవి వీడియోలో అయితే చూశాను, పర్సనల్గా చూస్తాం. ఇదే చాలా హ్యాపీగా ఉంది. మీరు కూడా ఈ వీడియో చూసి ఎంజాయ్ చేసి నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి పద్మ అండి శ్రీదేవి ఎలా ఎంజాయ్ చేశారు అనేది. ఓకేనా అండి? ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి, తప్పకుండా అందరికీ రిప్లై ఇస్తా. ఓకే అండి, బై అండి.
బై. అక్కడక్కడ ముందు సార్‌ది ఇంపార్టెంట్ మనకు.
ఆగండి, ఉండు. ఇగోండి చూశారుగా నీళ్ళ ఆవకాయ మనం కూడా పట్టేసాం. పద్మ ఆంటీ కూడా నీళ్ళ ఆవకాయ పట్టింది. ఎంత పచ్చడి అవకాశాన్ని కల్పించిన శ్రీదేవికి thank you.
వచ్చినందుకు మీకు thanks. ఇది కొంచెం
అది కాదు, ఇంత పచ్చడి మరి కలుపుతూ అంటే నాకు చాలా సంతోషంగా ఉంది.
కాదు, చేత్తోని కలుపుదాం అన్నారు. చేతి చేతులు పెట్టొద్దని చెప్పాను ఫస్ట్.
చేతులు పెట్టకూడదంట, మనకు తెలీదు. అంతా వీళ్ళంతా మొత్తం నీట్గా చేస్తున్నారు. నేను కూడా ఫస్ట్ టైం చూశాను ఇలా పచ్చడి పడతాం. శ్రీదేవి వీడియోలో అయితే చూశాను, పర్సనల్గా చూస్తాం. ఇదే చాలా హ్యాపీగా ఉంది. మీరు కూడా ఈ వీడియో చూసి ఎంజాయ్ చేసి నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి పద్మ అండి శ్రీదేవి ఎలా ఎంజాయ్ చేశారు అనేది. ఓకేనా అండి? ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి, తప్పకుండా అందరికీ రిప్లై ఇస్తా. ఓకే అండి, బై అండి.
బై. అక్కడక్కడ ముందు సార్‌ది ఇంపార్టెంట్ మనకు.
ఆగండి, ఉండు. ఇగోండి చూశారుగా నీళ్ళ ఆవకాయ మనం కూడా పట్టేసాం. పద్మ ఆంటీ కూడా నీళ్ళ ఆవకాయ పట్టింది. ఎంత పచ్చడి అవకాశాన్ని కల్పించిన శ్రీదేవికి thank you.
వచ్చినందుకు మీకు thanks. ఇది కొంచెం
అది కాదు, ఇంత పచ్చడి మరి కలుపుతూ అంటే నాకు చాలా సంతోషంగా ఉంది.
కాదు, చేత్తోని కలుపుదాం అన్నారు. చేతి చేతులు పెట్టొద్దని చెప్పాను ఫస్ట్.
చేతులు పెట్టకూడదంట, మనకు తెలీదు. అంతా వీళ్ళంతా మొత్తం నీట్గా చేస్తున్నారు. నేను కూడా ఫస్ట్ టైం చూశాను ఇలా పచ్చడి పడతాం. శ్రీదేవి వీడియోలో అయితే చూశాను, పర్సనల్గా చూస్తాం. ఇదే చాలా హ్యాపీగా ఉంది. మీరు కూడా ఈ వీడియో చూసి ఎంజాయ్ చేసి నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి పద్మ అండి శ్రీదేవి ఎలా ఎంజాయ్ చేశారు అనేది. ఓకేనా అండి? ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి, తప్పకుండా అందరికీ రిప్లై ఇస్తా. ఓకే అండి, బై అండి.
బై.
కలిపినాక షో అంటాం చూడండి, ఇద్దరం చెరొక గెరిటి పట్టుకున్నాం, మేమే కలిపాము ఇంత పచ్చడి అని మీకు చెప్తానికి. ఇగోండి చూశారుగా నీళ్ళ ఆవకాయ మనం కూడా పట్టేసాం. పద్మాంటి కూడా నీళ్ళ ఆవకాయ పట్టింది. ఇంత పచ్చడి అవకాశాన్ని కల్పించిన శ్రీదేవికి thank you.
వచ్చినందుకు మీకు thanks. ఇది కథ
అది కాదు, ఇంత పచ్చడి మరి కలుపుతాం అంటే నాకు చాలా సంతోషంగా ఉంది.
కాదు, చేతితో కలుపుదాం అన్నారు, చేతి చేతులు పెట్టొద్దని చెప్పాను ఫస్ట్.
చేతులు పెట్టకూడదంట, మనకు తెలీదు. అంతా వీళ్ళంతా మొత్తం నీట్గా చేస్తున్నారు. నేను కూడా ఫస్ట్ టైం చూశాను ఇలా పచ్చడి పడతాం. శ్రీదేవి వీడియోలో అయితే చూశాను, పర్సనల్గా చూస్తాం ఇదే. చాలా హ్యాపీగా ఉంది. మీరు కూడా ఈ వీడియో చూసి ఎంజాయ్ చేసి నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి పద్మ అండి శ్రీదేవి ఎలా ఎంజాయ్ చేశారు అనేది. ఓకేనా అండి? ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి, తప్పకుండా అందరికీ రిప్లై ఇస్తా. ఓకే అండి, బై అండి.
బాయ్.